హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLooks 2.0 channel. ఈ వీడియోలో అసలు ఇంటర్లింక్ రియలా ఫేకా, నిజంగా ఇప్పుడు దాకా దీంట్లో ఎవరైనా సరే ఒక్క రూపాయైనా తీసుకున్నారా, ఇది ఏ రకంగా కంపెనీ అనేది మనకి స్ట్రాటజీస్ ప్లే చేస్తుంది, అలాగే ప్రజెంట్ వర్షన్ 5లో ఏవి రాబోతున్నాయి, మనకి ITL coins ఏ రకంగా మనం అమ్ముకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేయడానికి ప్లాన్ చేస్తానండి. ఖచ్చితంగా వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మ్యాక్సిమం లైక్ ఇవ్వండి, అలాగే కుదిరినంత వరకు 10 మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా సరే ఇంటర్లింక్లో జాయిన్ అవ్వకపోతే ఇంటర్లింక్ సంబంధించిన రిజిస్ట్రేషన్ వీడియో అనేది మీకు లాస్ట్లో వేస్తున్నాను. అలాగే నా ఐడి నెంబర్ వచ్చి మీకు రెఫరల్ ఐడి నెంబర్ కూడా కింద వేస్తున్నాను, చూడండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి అసలు ఈ ఇంటర్లింక్ అనేది నాకు ఎందుకు నచ్చింది, దీన్ని నేను ఎందుకు నమ్ముతున్నానని చెప్దాము. దాన్ని బట్టి మీకు రియల్ ఫేక్ అనేది ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుందన్నమాట. నెంబర్ 1 వచ్చేసి చెప్పిన టైంకి చెప్పినట్టుగా అప్డేట్స్ ఇవ్వడం. ఇప్పుడు రేపు పొద్దున్న అప్డేట్ వస్తుందేమో అని వీళ్ళు చెప్పారనుకోండి, కేవీ గారు కానీ ఎవరైనా, రీనా గారు కానీ ఎవరైనా చెప్పినా సరే ఖచ్చితంగా ఆ రోజు ఈవినింగ్ కల్లా పక్కాగా మనకు ఒక అప్డేట్ అనేది వస్తుంది. రీసెంట్గా మనం 2 అప్డేట్స్ ఆ విధంగానే చూసాం. ఓకే, నెంబర్ 2 వచ్చేసి కేవలం వాళ్ళు ఏది తెచ్చితే అది మనం చేయడం కాకుండా ఇక్కడ కమ్యూనిటీ బిల్డర్స్ కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఒక వాల్యూ ఇస్తున్నారన్నమాట వాళ్ళు. దానివల్ల ఏంటంటే మనం చెప్పేది 10 మందికి తెలిసే, ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి మమ్మల్ని అడుగుతారు, మాకు వచ్చే డౌట్స్ కానీ మాకు వచ్చే ప్రాబ్లమ్స్ కానీ మేము కంపెనీని అడగడం ద్వారా కంపెనీ వాటిని రెక్టిఫై చేసి మనకైతే ప్రాబ్లం క్లియర్ చేసి అప్డేట్ ఇస్తుందన్నమాట. ఇది ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ నేను ఇంటర్లింక్లో చూసాను. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి కేవలం వీళ్ళు ఏదో తెచ్చారు మైనింగ్లు చేయడం జాయిన్ చేయడమే కాకుండా ఎవరైతే కష్టపడి కొద్ది ఎక్కువ మందిని జాయిన్ చేసి వాళ్ళతో పని చేపిస్తున్నారో వారందరికీ కూడా ప్రతి నెల ఒక శాలరీ పరంగా వీళ్ళు ప్రాఫిట్లో షేరింగ్ ఇస్తున్నారు. అంటే కంపెనీకి యాడ్స్ ద్వారా కానివ్వండి, అప్లికేషన్ యూజెస్ ద్వారా కానివ్వండి వచ్చిన రెవెన్యూలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు ప్రాఫిట్ షేరింగ్ ఇస్తున్నారు. హైయెస్ట్ తీసుకుంటుంది మనకు ప్రజెంట్ నాకు తెలిసి అయితే మహేష్ బ్రదర్ అయితే తీసుకుంటున్నారు అనమాట. నెలకి 27,000 నుంచి 30,000 దాకా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, బుల్ రన్ కానీ మిగతా యూట్యూబర్స్ కానీ వాళ్ళు కానీ 70 నుంచి $100 పైనే ప్రాఫిట్ షేరింగ్ అనేది ప్రతి నెల కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే కష్టానికి తగ్గ ఫలితం వస్తుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకే, మరి కేవలం లీడర్లకి ఇస్తారా మాకు ఎవరంటే ఇప్పుడు యూజర్లు అనేవాళ్ళు 60 లక్షల మంది దాటిపోయారండి. 60 లక్షల మందికి డబ్బులు ఇవ్వడం అనేది అసాధ్యం అన్నమాట. ఓకే, ఒక్కొక్కరికి $1 ఇచ్చినా సరే 60 లక్షల డాలర్లు అయిపోద్ది. కాబట్టి అంతమందికి ఎవరండి, ఎవరైతే పని చేస్తున్నారో, ఎవరైతే కంపెనీ చేసే పని చెప్పినట్టు చేస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా లాభాలనే వస్తాయి. నాకైతే ఇప్పుడు దాకా రాలేదండి, ఎందుకంటే అది చాలా వర్క్ ఉంటుంది అన్నమాట. అంత వర్క్ చేసే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే అది సాధించగలరు. ఓకే, కాబట్టి ప్రాఫిట్ షేరింగ్ కూడా కంపెనీ ఇవ్వడం నాకైతే నచ్చిందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందు ఒక్కొక్కరికి అంటే ఇక్కడ ఇందులో ఇన్ఫ్లుయెన్సర్ అని, కమ్యూనిటీ బిల్డర్ అని రీసెంట్గా నాకు అప్డేట్ కూడా అయిందన్నమాట. కమ్యూనిటీ బిల్డర్ నుంచి కాంట్రిబ్యూటర్ అని చెప్పి, దాని తర్వాత గ్లోబల్ లీడర్ అని, ఈ రకంగా మనకు కొన్ని ట్యాగ్స్ ఇస్తారన్నమాట. అంటే ఇక్కడ ఏదో ఒక 20-30 లెవెల్స్ ఉండవండి, కేవలం 5-6 మాత్రమే ఉంటారన్నమాట. ఈ 5-6 వాళ్ళు బట్టే కంపెనీలో వాళ్ళ స్థాయి ఏంటి, స్థానం ఏంటి అని తెలుస్తుంది అన్నమాట. ఓకేనండి, నేను కింద నుంచి టాప్ 3లో వచ్చాను అనమాట. అంటే పైనుంచి టాప్ 4, కింద నుంచి టాప్ 3లో పడతా ఉన్నాను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. కాబట్టి ఈ స్థానం రావడానికి కూడా నేను ఎంతో కొంత వర్క్ చేసినట్టు కంపెనీకి అనిపించింది కాబట్టి నాకు ఆ యొక్క బిరుదు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది, ఇది నాకు నచ్చిందన్నమాట. నెంబర్ 5 అన్నిటికన్నా ముఖ్యమైనది, అసలు నేను ఇంటర్లింక్ని ఎందుకు నమ్ముతున్నాను, మెయిన్ నేను నమ్మడానికి 3 రీజన్లు మనం అనుకున్నట్టయితే, నెంబర్ 1 వచ్చేసి ఇక్కడెక్కడా కూడా నా ఫోన్ నెంబర్ కానీ, నా డీటెయిల్స్ కానీ, నా డాక్యుమెంట్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదు. అలాగని చెప్పి పొద్దునుంచి రాత్రి దాకా ఇందులో పని చేయాలంటే అదేం లేదు. కేవలం రోజుకి ఒక 3-4 నిమిషాలు మాత్రమే మనం వర్క్ చేస్తాం. ఇక్కడ టైమింగ్స్ కూడా మీకు వేసాను చూడండి, మైనింగ్ ఎప్పుడు చేయాలనేది. ఇక్కడ రాత్రి 1:30 మైనింగ్ ఒకటే, మీరు రాత్రి 1:30 చేసేయగలిగే వాళ్ళు చేయండి, మిగతా వాళ్ళు 5:30 కన్నా ముందు లెగిస్తే రాత్రి చేయాల్సిన 1:30 మైనింగ్ కూడా జరుగుద్ది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే 6 మైనింగ్లు పర్ఫెక్ట్గా డైలీ చేయాలి. అది మహా అయితే 4-5 నిమిషాల మించి టైం పట్టదు అన్నమాట మొత్తం ఫుల్ డేలో మనం లెక్కేసుకుంటే. దాంతోపాటు గ్రూప్ మైనింగ్ చేస్తే అక్కడ 180 కాయిన్స్ వస్తాయి. ఇక్కడ మీరు ఎంత టీం చేసుకుంటే దాన్ని బట్టి ఎక్స్ట్రా కాయిన్స్ వస్తాయి. ఈ రెండు కూడా బేస్ చేసుకొని మనకి ఫ్యూచర్లో వెరిఫైడ్ ఐడియాలజీ అనేది రానున్నాయి. ఓకేనండి, ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్స్ అన్నమాట. ఓకే, కాబట్టి నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే రియలా ఫేక్ అని ఆలోచించుకుంటూ అలాగా ఉంటే ఎవరేదో చెప్పారని బాధపడడం తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. రోజుకు 2-3 నిమిషాలు మనం ఖర్చు పెట్టడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఒక సంస్థ మీద మన నమ్మకంతో వెళ్ళినప్పుడు మనం అక్కడ డబ్బులు పెట్టామా లేదు, పోనీ మన డాక్యుమెంట్ ప్రూఫ్స్ పెట్టామా లేదు, పొద్దునుంచి రాత్రి దాకా పని చేస్తున్నామా లేదు, ఈ మూడు కూడా మనం ఆలోచించాలి. ఈ మూడు కూడా ఇందులో లేవు కాబట్టి నేను జెన్యూన్ అని నమ్మాను, ఆ విధంగానే వెళ్తున్నాను. ఓకే, కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటే నా దృష్టిలో అయితే ఇంటర్లింక్ అనేది ఫేక్ కాదు. వాళ్ళు కష్టపడుతున్నారు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది చాలామందికి వస్తుంది. ఇంకా కష్టపడే వాళ్ళకి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి వర్షన్ 5 అనేది రావాలండి. అంటే ఇంటర్లింక్ అప్లికేషన్లో వర్షన్ 5 అనేది రావాలి. ఈ వర్షన్ 5లో మనకి అంటే మ్యాక్సిమం ఇది మార్చి నెల ఎండింగ్ లోపు వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా వినిపిస్తున్నాయి. అంటే కన్ఫర్మేషన్ కాదు, ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చి ఎండింగ్ లోపు వస్తాయని తెలుస్తుంది. ఈ ఓటీసీ మార్కెట్ వస్తుందన్నమాట. ఓటీసీ అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఓవర్ the counter అని అనుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి షాపులో అమ్మడం వేరు, షాపులో అమ్మితే దానికంటూ ఒక ప్రైజు, దానికంటూ ఒక బిల్లింగు, దానికంటూ ఒక ఎంఆర్పి అన్నీ ఉంటాయి. ఆ వ్యక్తి నార్మల్గా బయట అమ్మాడు అనుకోండి, బయట అమ్మేదానికి ఆయనకి ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముకోవచ్చు. అయితే ఒక రూపాయి ఎక్కువగా అమ్ముకోవచ్చు, లేదా ఒక రూపాయి తక్కువగా అమ్ముకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనకి ఈ ఓటీసీ మార్కెట్ అనేది రిలీజ్ అవ్వాలంటే మనకి ప్రైవేట్ లాంచ్ అవ్వాలి. ప్రైవేట్ లాంచ్ అవ్వాలంటే మనకి ముందు వర్షన్ 5 అనేది రిలీజ్ అవ్వాలి. వర్షన్ 5 రిలీజ్ అయిన తర్వాత మన దగ్గర ఉన్న కాయిన్స్ వెరిఫైడ్ ఐడియాలజీగా కవర్ అవుతాయి. అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు నా దగ్గర ఒక 10,000 కాయిన్స్ ఉన్నాయనుకోండి, 10,000 కాయిన్స్ కూడా ఒకేసారి నాకు ఎవరన్నమాట.
ఈ 10,000 కాయిన్స్లోంచి నాకున్న హెచ్ఏసి, నేను చేసిన 6 మైనింగ్లో నాకేమైనా బర్నింగ్ హిస్టరీ ఉందా లేదా, ఈ మూడు కూడా చెక్ చేసిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా ఇప్పుడు 10,000 కాయిన్స్లో ఒక 100 నుంచి 200 కాయిన్స్ మనకి ఇవ్వచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇన్నని కాదు, కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు లేదా తక్కువ ఇవ్వచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత వెరిఫైడ్ ఐటీఎల్జీని మనం మార్కెట్లో మనకి ఇష్టం వచ్చిన ప్రైస్కి, అంటే 10 రూపాయలు అమ్ముతారా, 15 అమ్ముతారా, 20 అమ్ముతారా, మనకి మార్కెటింగ్ బట్టి మనం అయితే అది వేరే వాళ్ళకి ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి P2P ద్వారా షేర్ చేస్తాం, అంటే పర్సన్ టు పర్సన్ అన్నమాట. లేదని నేను ఆ పర్సన్కి షేర్ చేయను, నాకు ఆన్లైన్లో పట్టుకునే అవసరం లేదు అనుకుంటే కంపెనీలో ఆల్రెడీ ట్రెజరీ కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేసినాయి. ఆల్రెడీ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ట్రెజరీ కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేసినాయి, ఒక 7-8 కంపెనీలు ఒక 5-6 దేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసినాయి. వీళ్ళు మార్కెట్లో 10 రూపాయలు 12 రూపాయలు నడుస్తుంది అనుకోండి, వాళ్ళు 15 రూపాయలు ఇస్తారంటే మనం బయట అమ్ముకోవడం కన్నా వాళ్ళకి అమ్మడం చాలా సేఫ్ అన్నమాట. ఆ రకంగా మనం కాయిన్స్ అనేది వాళ్ళకి అమ్ముకోవచ్చు. ఓకే, ఇంకా కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు, మేము అసలు కాయిన్స్ అమ్మమండి, మేము దీన్ని హోల్డ్ చేసుకోవాలనుకుంటున్నాము, ఈ కొన్నాళ్ళు మేము ఆపుకొని దాని తర్వాత యూజ్ చేసుకుంటామని కొంతమంది అనుకుంటారు. అప్పుడు మనకి ఏం జరుగుద్దంటే ఇప్పుడు మనకి ఇచ్చేదల్లా వెరిఫైడ్ ఐటీఎల్జీ అన్నమాట. వెరిఫైడ్ ఐటీఎల్జీ కాకుండా వెరిఫైడ్ ఐటీఎల్ అది మారినప్పుడు ఇంకా దాని ప్రైస్ అనేది 10 రెట్లు పెరుగుద్ది. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మన దగ్గర ఐటీఎల్జీ ఉన్నాయండి. ఐటీఎల్జీ మనకి ఏమవ్వాలి, వెరిఫైడ్ ఐటీఎల్జీ అవ్వాలి. వెరిఫైడ్ ఐటీఎల్జీ అయిన తర్వాత ఆ వెరిఫైడ్ ఐటీఎల్జీని కూడా కొంతకాలం స్టేక్ చేస్తే, అంటే నిల్వ చేస్తే ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం వాటిలో కొన్ని కాయిన్ నిల్వ చేస్తే ఐటీఎల్గా మారుతాయి అన్నమాట. దాని రేషియో ఇంకా తక్కువ ఉంటుంది. ఓకే, అంటే ఈ 100 దాసం అనుకోండి ఐటీఎల్జీ వెరిఫైడ్ అవి 10 అవ్వచ్చు, కానీ దాని వాల్యూ అనేది 10 రెట్ల కన్నా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా దాని ప్రైస్ అనేది పెరుగుద్ది. ఎందుకంటే ఎంత తక్కువ ఐటీఎల్ మారితే అంత ఎక్కువ ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరగడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మన ఐటీఎల్జీ మొత్తం సప్లై ఎంత అండి, 100 బిలియన్ అన్నమాట. 100 బిలియన్లో కేవలం ఇంకా 30% మాత్రమే మనం మార్కెట్లోకి వచ్చినాయి, ఇంకా 70% అనేది రావాలన్నమాట. అలాగే ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీని మనం వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఏం చేసినప్పుడు కానీ గ్యాస్ ఫీజు కింద నార్మల్గా మనకి ఏదైతే ఉందో ఆ నార్మల్ వెరిఫైడ్ ఐటీఎల్జీ కాకుండా, వెరిఫైడ్ ఐటీఎల్జీ కాకుండా నార్మల్ ఐటీఎల్జీ అనేది మనకి గ్యాస్ ఫీజు కింద కట్ అవుద్ది అన్నమాట. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారని ఒకటి రెండు సార్లు చెప్తున్నానండి. ఎందుకంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ మనం వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఆ వెరిఫైడ్ ఐటీఎల్జీలో గ్యాస్ ఫీజు కడితే మనకి కొద్దిగా కాయిన్స్ వేస్ట్ అవుతాయి. కాబట్టి ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీలో మనం వేరే వాళ్ళకి షేర్ చేసినప్పుడు వెరిఫైడ్ ఐటీఎల్జీ కాకుండా నార్మల్ ఐటీఎల్జీ ఉంటుంది చూసారా, వాటిని గ్యాస్ ఫీజు కింద వాడుకుంటారు అన్నమాట. అంటే ఎక్స్ట్రా నష్టం లేకుండా. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఈ మార్చ్ ఎండింగ్ లోపు అవ్వడానికి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. ఇంకేమైనా మార్పులు చేర్పులు వస్తే ఖచ్చితంగా నేను మధ్య మధ్యలో వీడియోలు చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను అనమాట. ఓకేనండి, కాబట్టి మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను.
దీన్ని తక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంటర్లింక్ని చీప్గానో తక్కువగానో ఇది కూడా ఒక వేస్ట్ ప్రాజెక్ట్ లాగా చూసుకుంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే ఆల్రెడీ మనం డబ్బులు కట్టి దాదాపు 8 సంవత్సరాలు బట్టి ఆన్ ప్యాస్ గురించి వాటి కోసం వెయిట్ చేస్తున్నాం. మరి ఎందుకు వెయిట్ చేస్తున్నామంటే కంపెనీ మీద ఎంతో కొంత నమ్మకం ఉందని. కానీ కంపెనీ సైడ్ నుంచి అప్డేట్స్ అనేవి సరిగ్గా లేవు. కంపెనీ సైడ్ నుంచి అప్డేట్స్ సరిగ్గా లేకుండా ఏదో పడితే అది చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి నేను ఇక్కడ మనకి మంచిగా బెనిఫిట్స్ ఉంటే కొన్ని వాటిని చేస్తాను అనమాట. వీటిలో ఎక్కువగా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే వాటిని చేస్తున్నాం. వీటి వల్ల మీకు నష్టమే లేదు, కానీ ఎంతో కొంత టైం అనేది మీరు కేటాయించాలి. ఓకే, ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 2 వచ్చేసి నేను ఆన్ ప్యాస్ను సైడ్ ఏం చేయట్లేదండి. దాన్ని సైడ్ చేసిన పక్క చేయడం ఏమీ లేదు. దాని పని చేసుకుంటుంది, మన పని మనం చేసుకుంటున్నాం అంతే. ఓకే, ఎందుకంటే బలవంతంగా మనం అప్డేట్స్ తెచ్చి కుక్కలేం కదా. కొంతమంది ఉంటారు, వాళ్ళు యూట్యూబ్లో వ్యూస్ కోసమో లేకపోతే ఐడీలు అమ్మారు కాబట్టి ఐడీలు అమ్మే వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బంది అవుద్దని చెప్పి కారణం చేతో అది పదే పదే దాని గురించి సబ్జెక్ట్ చెప్తారు. బట్ మనకు అంత అవసరం లేదు ఇక్కడ. ఓకే, కాబట్టి అర్థం చేసుకోండి. మీరు నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉందంటే మనం కంటిన్యూ చేద్దాం. ఓకే, చాలామంది అయితే మన ఇంటర్లింక్ గురించి కూడా వీడియోలు చేయమని చెప్పారు, దానివల్ల నేను చేస్తాను అనమాట. అలాగే ఇందులో కూడా మనకి ఎంతో కొంత కంపెనీ వాళ్ళు ఒక స్థాయి ఇచ్చారు కాబట్టి ఆ స్థాయిని మనం నిలబెట్టుకుంటున్నాం. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. మీకు అంతా కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మార్చ్ ఎండింగ్ కల్లా ఓటీసీ మార్కెట్ అనేది రావాలి. వస్తే ఆటోమేటిక్ వర్షన్ 5 కూడా వస్తుంది. ఆ వర్షన్ 5 వచ్చిన తర్వాత మనకి ప్రజెంట్ మన ఏదైతే మైనింగ్ చేస్తున్నామో ఆ మైనింగ్ బూస్టింగ్ రేట్ అనేది ఆల్రెడీ మనం వీడియోలో మాట్లాడుకున్నాం కదా, అదిను. నెంబర్ 2 వచ్చేసి దాంతోపాటు మనకు వెరిఫైడ్ ఐడియాలజీ కూడా వస్తాయి. దాన్ని బట్టి ప్రైస్ అనేది ఎంత ఉంటుంది ఏంటి P2Pలో మనం చూద్దాం. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే పైన 2 వీడియోలు వస్తున్నాయి కదా, వాటి మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెఫరల్ కూడా ఇక్కడే ఇచ్చాను. ఈ రెఫరల్ కోడ్ని మీరు యూజ్ చేసుకోవడం ద్వారా 1000 కాయిన్స్ మీకు బోనస్ వస్తాయి. దాంతోపాటు మీకు బూస్టింగ్ రేట్ అనేది 0.5% ఎక్స్ట్రా పెరుగుద్ది అన్నమాట. ఓకేనండి, thank you all. Me GK looks.